హలో అండి, welcome back to our channel Ahal thoughts and vlogs. నేను మీ అనుష. ఈరోజు మన ఛానల్లో మష్రూమ్ కర్రీని రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ మష్రూమ్ కర్రీని ఒక్కొక్కరు ఒక్కోలాగా చేస్తారు, కానీ నేను చూపించే ఈ ప్రాసెస్లో కనుక మష్రూమ్ కర్రీని తయారు చేశారంటే రెస్టారెంట్లో చేసే mushroom curry flavour and texture వచ్చి మష్రూమ్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ప్రాసెస్ అర్థమవుతుంది. అయితే లేట్ ఎందుకు, ఇంకా తయారీ విధానాన్ని మీరు కూడా చూసేయండి. నేను ఒక మష్రూమ్ ప్యాకెట్ తీసుకున్నాను. ఇక్కడ మష్రూమ్ ప్యాకెట్ పైన ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, తెలియని వాళ్ళు చూసి తీసుకోండి. ముందుగా మష్రూమ్స్ని ఒక గిన్నెలోకి తీసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని ఒకసారి బాగా వాష్ చేసుకోవాలి. మష్రూమ్స్ అనేవి మట్టి మట్టిగా ఉంటాయి కాబట్టి ఒకటికి రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. మష్రూమ్స్ పైన ఒక లేయర్ లాగా ఉంటుంది, వీడియోలో చూపిస్తున్న విధంగా దాన్ని రిమూవ్ చేసుకోవాలి. అలా రిమూవ్ చేసుకున్న తర్వాత మరికొద్దిగా వాటర్ పోసుకొని మరొక్కసారి మష్రూమ్స్ను బాగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు మష్రూమ్స్ను రెండు ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. మీరు కావాలి అంటే మీరు తీసుకున్న మష్రూమ్ సైజును బట్టి నాలుగు ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. నాలుగు ముక్కలంటే ఉడికేలోపు చిన్నగా అయిపోతాయి కాబట్టి నేను రెండు ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని కళాయి వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ ముక్కలను వేసుకొని ఒక పావు స్పూన్ సాల్ట్ వేసుకొని మష్రూమ్స్ను బాగా ఉడికించుకోవాలి. మష్రూమ్స్ ఉడికేటప్పుడు మంటను సిమ్లో మాత్రమే పెట్టుకొని ఉడికించుకోవాలి. అప్పుడే మష్రూమ్స్లో బాగా నీరు ఊరి మష్రూమ్ ముక్కలన్నీ ఈవెన్గా ఉడికిపోతాయి. మీరు వీడియోలో చూసుకున్నట్లయితే నేను ఎక్కడా ఒక్క చుక్క వాటర్ని కూడా యాడ్ చేయలేదు. ఇలా ఒకసారి మష్రూమ్ ముక్కలన్నింటినీ కలుపుకున్న తర్వాత ఒక మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మష్రూమ్స్ను బాగా ఉడికించుకోవాలి. మష్రూమ్ ఉడికేటప్పుడు మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేసుకుంటూ ఉండాలి. చూస్తున్నారా, మష్రూమ్లో నీరు ఊరి ముక్కలు చక్కగా ఉడికిపోతున్నాయి. ఈలోపు మష్రూమ్ కర్రీకి కావలసిన మసాలాను ప్రిపేర్ చేసుకుందాము. మసాలా గ్రేవీ కోసం నేను ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, ఒక మీడియం సైజ్ టమాటా, మూడు పచ్చిమిర్చి, ఒక పది జీడిపప్పు, రెండు లవంగాలు, రెండు యాలకులు, ఒక ఇంచు దాల్చిన చెక్క తీసుకున్నాను. జీడిపప్పు లేని వారు జీడిపప్పును స్కిప్ చేయొచ్చు. అలాగే పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి ముక్కలను కూడా వేసుకోవచ్చు. జీడిపప్పు లేదా పచ్చి కొబ్బరిని వేసుకోవడం వలన మసాలా గ్రేవీ అనేది చాలా కమ్మగా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని వీటన్నింటినీ మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకుందాము. చూస్తున్నారా, ఇలా మసాలాలన్నింటినీ మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మన మష్రూమ్స్ ఎలా ఉన్నాయో చూసేద్దాము. చూస్తున్నారా, మష్రూమ్స్లో వాటర్ అన్నీ ఇంకిపోయి ఇలా ఆయిల్ పైకి తేలుతూ ఉంది. ఇలా నీరంతా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలుతూ ఉంది అంటే మష్రూమ్స్ ఉడికిపోయినట్లే. ఇప్పుడు ఆఫ్ చేసుకుని ఉడికిపోయిన మష్రూమ్ ముక్కలను వేరొక ప్లేట్లోకి తీసుకుని అదే కళాయిలో మరికొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయను ముక్కలుగా కట్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకును వేసుకొని ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ను వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, అర స్పూన్ ధనియా పౌడర్, పావు స్పూన్ గరం మసాలా, కొద్దిగా కొత్తిమీరను వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ఉప్పు కారాలు అనేవి మీ రుచికి తగినట్లుగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. మసాలాలన్నీ వేసుకున్న తర్వాత మూతను పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చింది అంటే గ్రేవీ ఉడికిపోయినట్లే. ఇప్పుడు ముందుగా మనం ఉడికించి పక్కన పెట్టుకున్న మష్రూమ్ ముక్కలను వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. మూడు నిమిషాల తర్వాత ఇలా మూత తీసి చూస్తే ఆయిల్ అంతా పైకి తేలుతూ ఉంటుంది. ఆయిల్ పైకి తేలుతూ ఉంది అంటే మనకు మష్రూమ్ కర్రీ రెడీ అయిపోయినట్లే. ఫైనల్గా కొంచెం కొత్తిమీరను వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో మష్రూమ్ కర్రీని ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కనుక మష్రూమ్ కర్రీని ప్రిపేర్ చేసుకొని తింటే ఏ రెస్టారెంట్కి వెళ్ళి తిననవసరం లేదండి. మష్రూమ్ కర్రీ చపాతీ, పుల్కా, పలావ్ అంటూ ఏ కాంబినేషన్తో అయినా బాగుంటుంది. సార్ మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా రుచిగా వస్తుంది. Thank you for watching. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేసుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you.